శత్రూణాం శతం భవాస్యోతిభిః వయస్సు పర్ణా
శతం భవాత్
వయస్సుపర్ణా ఉపసేతురింద్రం.
ఉపసేతురింద్రం ప్రియమేధారుషయో నాధమానాః అపద్వ పుష్పవాన్
ఋషభయో నాదమా యోపాం పుష్పం వేద
తిరుమలి తిరుమలి పెట్టండి.
ప్రజావాన్ పశుమాన్ భవతి.
తిరుమలి
చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం ఆయతనవాన్ తద్విష్ణోః పరమం పదగుం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసో విపణ్యవో జాగృవాగుం తస్సమింధతే విష్ణోర్యత్పరమం పదం.
యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. విందతే విష్ణోర్యత్పరమం పదం.
ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి. శ్రీచందనం సమర్పయామి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం ఆయుష్యమగ్ర్యం వ్రతముంచ శుభ్రం యజ్ఞోపవీతం.
పరమం పవిత్రం ప్రజాపతేయ సహజం పురస్తాదు శమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం ఫలమస్తు.
యజ్ఞోపవీతార్థే అక్షతాం సమర్పయామి.
గంధద్వారా
హరిద్రాచూర్ణం సమర్పయామి. గంధద్వారాందురాదర్శాన్ నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామోపక్వయే శ్రియం.
అభయదేవీ పరాయణే దూర్వాను.
హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమా సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి.
ఓం అచక్రాయ నమః.
పుష్పమాలాం సమర్పయామి.
ఓం అచక్రాయ నమః.
ఓం సుదర్శనాయ నమః.
ఓం సూర్యచక్రాయ నమః.
ఓం ఈతిరాజాయ నమః. ఓం చక్రరాజాయ నమః. ఓం ప్రజాపతే నమః.
చారుదే నమః.
ఓం హరిప్రియాయ నమః. ఓం కారణేమిహరాయ నమః. ఓం వానదైత్యరాజకరాంతకాయ నమః.
కొబ్బరికాయ కొట్టు.
సుగంధ తులసీ పుష్పాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. మూర్ధానం దివో అరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజమైతింజనామానాసన్నాపాత్రం జనయంత దేవాః.
అక్కడ కొట్టాలి, ఆ సైడ్ ఆ సైడ్ కొట్టాలి, కొబ్బరికాయ ఆ సైడ్ మా
ఉద్దీప్యస్వజాతవేదోపగ్నిం నిరృతిం మమ పశోగుఖ్యమఖ్యమావహ జీవనం చ దిశో దిశా ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సజ్జస్కాల నారికేళ ఫలం నివేదయామి.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ
నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః.
మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః.
ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః.
శవే నమః. ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం ఋషికేశాయ నమః.
ఓం
ఓం పద్మనాభాయ నమః.
సంచులు నరసింహ
ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః.
ఎర్రమాల చూడు సంచుల,
ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః.
ఇక్కడ గులాబీ మాల సంచులు.
ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః.
నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః.
ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః.
ఓం హరయే నమః.
ఓం హరయే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః. నానావిధ పరిమళపుష్పాణీం సమర్పయామి.
పరిమళ సుగంధ తులసీ పుష్పాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. సజ్జస్కాల ఫలం నివేదయామి.
అమృతం వై ప్రాణః
ప్రాణానే వేదాస్థానం వక్వయసే. పుష్పమాలాం సమర్పయామి, ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ
ఆచమనీయం సమర్పయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సజ్జస్కాల
నారికేళ ఫలం నివేదయామి.
ప్రోక్ష్యా పరిహిత్యా ఓం హం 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 ఇదమేం గ్రహాణ స్వాహా. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోజనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి. సువర్ణ పుష్పసహిత దక్షిణాం సమర్పయామి. కర్పూర నీరాజనం దర్శయామి.
బాజా వాయించండి.
మంగళం చక్రరాజాయ మహనీయ గుణాత్మనే పద్మనాభకరాంభోజ పరిష్కారాయ మంగళం. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య
పల్లాండు ఇరత్తాండు
பல கோடி நூறாயிரம் மல்லாண்டதிந்தோள் மணிவண்ணா உன் சேவடி செவ்வி திருக்காப்பு அடியோ மோடும் நின்னோடும் திருவின்னி ஆயிரம் பல்லாண்டு வடிவாய் நின் மலமார்பினில் வாழுகின்ற மங்கையும் பல்லாண்டு வடிவாய் சோதி வலத்துறையும் சுடராஜியும் பல்லாண்டு படைபோர் புக்குமுயங்கும் அப்பாஞ்ச சென்னியமும் பல்லாண்டே.
గోవింద యాదాద్రివాస గోవింద లక్ష్మీ నారసింహస్వామి గోవింద
గోవింద గోవింద
సుదర్శన భగవానికి
జై.
సుదర్శన భగవానుడు అందరికీ దర్శనమిస్తున్న పవిత్రమైన సందర్భం ఇది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం యాదగిరిగుట్టలో స్వామివారి బంగారు విమాన గోపుర కుంభాభిషేక మహోత్సవం.
న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
సర్వే జన పృథివే సస్యశాలిని
దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః.
కావేరీ
వర్ధతాం కాలే కాలే శ్రీరంగనాథో జయతు శ్రీరంగ శ్రీశ్చ వర్ధతాం.
వర్షతు వాసవః.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
సర్వం శ్రీ లక్ష్మీనారసింహస్వామి దివ్య చరణారవిందార్పణమస్తు. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుర్మరుదయేన వర్ధయంతి.
శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి పర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు
శతమేనమేవ శతాత్మానం భవతి. శతమైశ్వర్యం భవతి. పరిచయండి గమాయో ఏడు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాధినేత గౌరవనీయులు రేవంత్ రెడ్డి దంపతులకు ఆశీర్వచనం,
సౌభాగ్యవతి భవ, ఆరోగ్య సిద్ధిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు,
భవంతు.
యావత్ తెలంగాణ ప్రజలకు వేద పండితులు వేదమూర్తులు ఆశీర్వచనం అందిస్తున్న వేళ ఇది.
సర్వదా సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్తిరస్తు.
తర్వాత తాకలేము.
ఈ బంగారు కొండపైన వెలసిన
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం.
పురస రుణో ధ్రువం దేవో బృహస్పతే
బంగారు శిఖరం అందరికీ
ధ్రువంత
ధ్రువంత
ఆశీస్సులు అందిస్తుంది.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం పరయతాం ధ్రువం. పురసహస్రారశిఖాదితీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. జయ బోలో సుదర్శన భగవానికి.
జయ.
జై.
భక్తులందరూ ఈ నామాన్ని నిత్యం జపిస్తూ ఉంటారు. యాదగిరి క్షేత్రంలో కానీ, యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ, ప్రపంచవ్యాప్తంగా నరసింహ భక్తులు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం.
మామయ్య సార్ దాన్ని తీసుకురా కొంచెం.
అందరికీ భద్రత చేకూరాలని, మరి ఎక్కడైతే మంచి ఉంటుందో ఆ మంచిని పంచి పెంచేందుకు పంచ నరసింహ క్షేత్రంగా వెలసింది మన యాదాద్రీశుని ఈ పవిత్ర క్షేత్రం. లక్ష్మీ నరసింహస్వామి వారి
దాని దాని ప్రదర్శంతే ప్రదక్షిణపదే పదే పాపోహం పాపకర్మాణాం పాపాత్మా త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష నారసింహ.
తాని తాని ప్రదక్షంతే ప్రదక్షిణ పదే పదే పాపకర్మాణం పాపాత్మాం పాప సంభవాం త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల త్వమేవ శరణం మమ రక్ష జనార్దన.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష నరసింహ రక్ష రక్ష సుదర్శన.
నామాలు తీసుకురావాలి
ఇదిగో ఇల్లిదిగో నరసింహవాసము స్వర్ణమయ శోభితము.
మామయ్య.
రాష్ట్ర ప్రభుత్వం విమాన గోపురానికి బంగారు.